Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా 79వ అధ్యాయము కీర్తనల గ్రంథము 9వ వచన భాగాన్ని చదువుకుందాం. మా రక్షణకర్తవగు దేవా, నీ మహాప్రభావమును బట్టి మాకు సహాయము చెయ్యుము. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. మా రక్షణకర్తవగు దేవా మాకు సహాయము చేయుము అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, భూమి మీద ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా దేవుని సహాయం వేడుకుంటూ ఉన్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని సహాయం లేక మనం ఏమీ చేయలేం. దేవుని సహాయం లేకపోతే ఈరోజు మనం ఉండలేము, ఈరోజు మనం చూడలేము, ఒక పూట భోజనం కూడా మనము చేయలేము. అది పక్షులే కావచ్చు, జంతువులే కావచ్చు, మనుషులే కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఆయన సహాయం వలన మనం ఏదైనా పొందుకొనగలుగుతున్నాం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అయితే ఇక్కడ భక్తులు అడుగుతూ ఉన్నారు, ఏమంటున్నారంటే, అయ్యా మా రక్షణకు కారణభూతుడవు నీవే, మేము బ్రతుకున్నామంటే ఆధారము నీవే, భూమి మీద మేము జన్మించామంటే దానికి నీవే కారణం. కనుక నీ కృపచేత మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మాకు సహాయం చెయ్యమని అన్నాడు. సహాయం ఎందుకు? సహాయం ఎప్పుడంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, రకరకాల పోరాటాలు ఎదుర్కొంటున్నప్పుడు, ఏదైనా కొరతలు మనకు ఉన్నప్పుడు సహాయం కావాలి. ఆ సహాయము భూ సంబంధమైన సహాయం కాకుండా పర సంబంధమైన సహాయం మనం కోరుకోవాలి. అవును ప్రియులారా, భూ సంబంధమైన సహాయం మనుషులు మనల్ని నిందిస్తారు, అవమానపరుస్తారు. ఆ సహాయం మనం కోరినప్పుడు చులకనగా చూస్తారు. కానీ ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉన్నది, పర సంబంధమైన సహాయం మనం పొందితే అది మన బ్రతుకుకి గొప్ప ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం అనే విషయాన్ని ఇక్కడ లేఖనాలు మనం చూస్తున్నాం. అవును, దేవుడు ఎవరికి సహాయం చేస్తాడు అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఆయన నీ రాకపోకలో సహాయం చేసేవాడు, ఆరోగ్య విషయంలో సహాయం చేసేవాడు, పగలైన దెబ్బ రాత్రి అయిన దెబ్బ తగలకుండా సహాయం చేసేవాడు, నువ్వు బలహీనంగా ఉన్నా నీ ప్రార్థన చేయడానికి సహాయం చేసేవాడు, నువ్వు తప్పిపోతున్నావని, పడిపోతున్నావని, చెడిపోతున్నావని తన స్వరాన్ని వినిపించి నిన్ను బాగు చేయడానికి, నీతో ఆలోచన చెప్పి నిన్ను సరి చేయడానికి కృపను చూపి సహాయం చేసేవాడు. ఎన్నో విధాలుగా సహాయం చేస్తున్నాడు. ఏ విషయంలో అయినా ఆయన మనకు సహాయం చేయాలి అని అంటే, ఆయన మనకు సహాయం చేయాలి అని అంటే మనం ఏం చేయాలా, మనం ఎలా ఉండాలా, ఆయన ఎవరికి సహాయం చేస్తాడు? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఒకసారి ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి తన కుమారుని విషయమై ఎంతో వేదన పడుతున్నాడు. ఎక్కడెక్కడో తిరిగాడు, ఎవరెవరి దగ్గరకో వెళ్ళాడు. చిట్ట చివరిగా యేసుక్రీస్తు వారి శిష్యుల దగ్గర కూడా వెళ్ళాడు. అనేక పర్యాయములు ప్రార్థనలు చేయించుకున్నాడు. అయినా వారి జీవితాలు బాగుపడలేదు, వారి కుటుంబాలు బాగుపడలేదు.
కానీ ఒకానొక దినమున యేసుక్రీస్తు వారి దగ్గరికి ఆయన వచ్చాడు. వచ్చి, అయ్యా నీ వలనైతే మాకేమైనా సహాయం చెయ్యి, నా కుటుంబం బాగాలేదు, నా కుటుంబ పరిస్థితి బాగాలేదు, నా పిల్లవాడి పరిస్థితి బాగాలేదు, వానికి ఎప్పుడు ఎలా ఉంటుందేమో మాకు అర్థం కావట్లేదు, నా కుమారుడు అంటే నాకు చాలా ఇష్టం, చాలా ప్రేమ, వాడు అలా ఉండడం వలన నేను చూసి తట్టుకోలేకపోతున్నానని వేదన బాధపడుతూ తన కుమారుని విషయమే దుఃఖాక్రాంతుడైతూ ఉన్నాడు. ఆ పరిస్థితిని చూసి యేసుక్రీస్తు వారు అయ్యో అలాగా అని అనలేదు. అక్కడ ఏమన్నాడంటే ఆయన, ప్రియులారా, నేను చేస్తాననే నమ్మకం నీకుందా? నా మీద నీకు నమ్మకం ఉందా అని అడుగుతున్నా. అవును ప్రియులారా, దేవుని దగ్గర సహాయం నువ్వు కోరుకుంటే, దేవుని సహాయం నువ్వు పొందాలి అని అంటే నీకు నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనది. నీకు నమ్మకం లేకపోతే దేవుని సహాయం నువ్వు పొందలేవు. నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనది. చూడండి ప్రియులారా, గాబ్రియేలు దూత యాజకుడైనటువంటి జకరియా దగ్గరికి వచ్చి ఆయనతో మాట్లాడుతూ అంటున్న మాట ఏమిటంటే, ఇదిగో నువ్వు నీ భార్య గర్భం ధరించబోతుంది, ఒక కుమారుని నీకు పుట్టబోతూ ఉన్నాడు, ఆయనకు యోహాను పేరు పెట్టాలని చెప్పి ఆ దేవుని దూత మాట్లాడుతూ ఉంటే ఆయన అంటాడు కదా, ఇది ఎలాగూ సాధ్యము, నేను నమ్మను అన్నాడు. అప్పుడు వెంటనే దేవునికి దీవెనకు బదులుగా, దేవుని ఆశీర్వాదానికి బదులుగా శాపం తెచ్చుకున్నాడు. అని ప్రియులారా, దేవుని యందు మనం నమ్మకం ఉంచకపోతే, దేవుని మాటలు మనం నమ్మకం ఉంచకపోతే, నువ్వు తీసుకున్న వాగ్దానాలు కావచ్చు, సేవకుల ద్వారా కావచ్చు, దేవునికి ఇచ్చినవి కావచ్చు, ఏదో ఒక విధముగా దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ మాటలే నీకు శాపంగా మారుతాయి. ఆ మాటలే నీకు దీవెనకరంగా మారవు. పొట్టి యాజకుడైన జకరియా విషయంలో మనం అదే చూస్తూ ఉన్నాం. యాజకుడైన జకరియా శాపం తెచ్చుకున్నాడు. ఆ కార్యము జరిగేంత వరకు కూడా మౌని అయి మాటలు పడిపోయి ఉన్నాడు, మాటలు రాకుండా ఉన్నాడు. నువ్వు నమ్మాలి, నమ్మితే దేవుని యొక్క మహిమగల కార్యాలను చూస్తావు, అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు చూస్తావు. నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ నమ్మకం లేకపోతే దైవ కార్యాలు, ఈ నమ్మకం లేకపోతే దైవ కృపలను నువ్వు చూడలేవు, దైవ కార్యములు నీ జీవితంలో జరగవు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం అంతా కనుక మనం గమనిస్తే ప్రియులారా, ఒకే ఒక్క మాట మీద అన్ని వచనాలు రాయబడ్డాయి, అధ్యాయం అంతా రాయబడ్డది. విశ్వాసం, నమ్మకం, విశ్వాసం అనే మాటలు చూస్తాం అక్కడ. మన ప్రియులారా, నీ నమ్మిక చొప్పున నీ జీవితంలో కార్యాలు చేస్తాయి. అమ్మా, నీ విశ్వాసం నిన్ను బాగు చేసిన వాక్యం సెలవిస్తుంది. దేవుని మాటలు నమ్ము, దేవుని మాటలు విశ్వసించు, దేవుని మాటలు అంగీకరించు, నీకు తప్పకుండా సహాయం దొరుకుతుంది. ఆయన నీకు సహాయం చేయాలంటే నీకు నమ్మకం ఉండాలా. నీ కుటుంబ పరిస్థితులను బట్టి, నువ్వు ఏడ్చే దానిని బట్టి, నువ్వు చేసే ప్రార్థనను బట్టి, నువ్వు పాడే పాటలు బట్టి, నువ్వు చేసే ప్రసంగాన్ని బట్టి దేవుడు నీకు సహాయం చేయడు. అక్కడ నీకున్న నమ్మకాన్ని బట్టి దేవుడు చేస్తాడు. అక్కడ విశ్వాసం లేని మూర్ఖ తరము వారలారా, ఎంతకాలం నేను మీతో ఉంటానన్నాడు ఆయన. అవును ప్రియులారా, నమ్మకం విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ నమ్మకం విశ్వాసం లేకపోతే దేవుని సహాయం మనం పొందలేం, దేవుని సహాయం మనకు అందదు. దేవుని సహాయం వలన మేము శౌర్య కార్యములను జరిగించెదము, రాజ్యాలను జయించెదము. అవును ప్రియులారా, అటువంటి నమ్మకం, అటువంటి విశ్వాసం గనక నీకుంటే దేవుని సహాయం గొప్పగాను పొందుతావు. నీ పరిస్థితులు గొల్యాతు దావీదు కళ్ళ ముందు ఉన్నట్లుగా నీ పరిస్థితులన్నీ కూడా అలా గొల్యాతు రూపంలో ఉన్నాయేమో. నిన్ను నువ్వు చూసుకుంటే ఆ యుద్ధంలో దేవుని సహాయం పొందలేవు, గెలవలేవు. కానీ దేవుని చూసుకుంటే ఆ యుద్ధంలో నువ్వు గెలుస్తావు. ఆ గొల్యాతు లాంటి సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. దేవుని అపారమైన సహాయం నువ్వు పొందుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవుని సహాయం నీకు రావాలి అని అంటే, నువ్వు పొందుకోవాలంటే నువ్వు నమ్మకం ఉంచాలా. ఈ క్షణంలో నీ గొంతు మీద కత్తి పెట్టి కోసేస్తారన్న సమయంలో కూడా దేవుడు నా కొరకు వచ్చి సహాయం చేస్తాడనే నమ్మకం నీకు ఉండాలి. అప్పుడు అంత నమ్మకం ఉంటే ఆ నమ్మకాన్ని బట్టి దేవుడు నీ కొరకు తెగిపోయిన నీ తలనైనా అతికించగలడు. పేతురుకు కోపం వచ్చి ఆ సైనికుని యొక్క చెవి తెగ నరికినప్పుడు ఆ చెవి కింద పడిపోతే తీసి అతికించాడట మరలా యేసుక్రీస్తు వారు. అలాగే నీ జీవితంలో నీ నమ్మకాన్ని బట్టి లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చేయగల గొప్ప దేవుడు ఆయన. ఆర్థిక సహాయం కావాలా, ఆరోగ్య సహాయం కావాలా, ఉద్యోగ సహాయం కావాలా, వ్యాపార సహాయం కావాలా, ఏ సహాయముల కొరకు ఎదురు చూస్తూ ఉన్నావో ఆ సహాయం విషయంలో దేవుడు నాకు తప్పకుండా సహాయం చేస్తాడు నమ్ము, విశ్వసించు. దైవకార్యాలు నీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతాయి. అటు భాగ్యం దేవుడు మనకిచ్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రం. ఈ నీ మాటలు మా అందరిలో ఫలింపచేయమని, నమ్మకమైన విశ్వాసులుగా సాగుటకు సాయం చేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.